మధ్యతరగతి కుటుంబం అయితేనేం కష్టపడి చదివి నీట్లో ర్యాంకు సాధించింది. MBBS పూర్తి చేసి ఉత్తమ డాక్టర్గా రోగులకు సేవలందిస్తుంది. పలు అవార్డులను సొంతం చేసుకుంది. అంతేకాదు, తన అభిరుచి అయిన ఫ్యాషన్ రంగంలోనూ రాణిస్తూ మిస్ వైజాగ్ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ గెలుచుకుంది. సమాజానికి తనవంతు సేవ చేయడమే లక్ష్యం అంటున్న విశాఖపట్నానికి చెందిన సృజనదేవి సక్సెస్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
పేదలకు సేవ చేయటం, అవసరంలో ఉన్నవారికి వైద్య సాయం అందించడం ఆమెకు ఎవ్వరూ చెప్పనవసరం లేకుండానే అలవడిన లక్షణం. ఉన్నత వైద్యురాలిగా సేవలందిస్తూనే తన అభిరుచి అయిన అందాల పోటీలలో పాల్గొని మిస్ వైజాగ్ టైటిల్ దక్కించుకుంది యువతి. డాక్టర్గా జాతీయ అటల్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు, ఆసియన్ అచీవ్మెంట్ అవార్డులు సొంతం చేసుకుంది. కోవిడ్ సమయంలో దాదాపు ముప్పై వేల మంది రోగులకు సేవలందించినందుకు గాను భారత్ గౌరవ్ పురస్కార్ అందుకుంది యువ డాక్టర్. ఈ యువతి పేరు సృజనదేవి. సాంబయ్య నాగమణి దంపతుల కుమార్తె. విశాఖపట్నం స్వస్థలం. తండ్రి విశాఖ ఉక్కు పరిశ్రమలో ఉద్యోగి, తల్లి గృహిణి. ఈమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్య పూర్తి చేసింది. నీట్లో ర్యాంకు సాధించి కాకినాడలోని రంగారావు మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ చేసింది. అనంతరం తమిళనాడులో ఎండీ పూర్తి చేసి ఎమర్జెన్సీ మెడిసిన్లో ప్రత్యేక కోర్సు చేసింది. డాక్టర్గా పలు ఉత్తమ వైద్య పేపర్లు, పోస్టర్లు రూపొందించి బహుమతులు పొందింది. మెడిసిన్ చేస్తున్న సమయంలోనే ప్రాణం విలువ, జీవితం విలువ తెలిసిందని, అప్పటి నుంచే సమాజ సేవ చేయాలని నిర్ణయించుకున్నట్లు చెబుతోంది సృజనదేవి. ప్రస్తుతం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జూనియర్ డాక్టర్లకు నేషనల్ డైరెక్టర్గా, అలాగే వైద్యుల సమస్యలు పరిష్కరించేందుకు నేషనల్ కౌన్సిల్ మెంబర్గా తన వంతు కృషి చేస్తోంది సృజన.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాను సార్. అక్కడ అందరినీ ఎంపవర్ చేస్తూ, అప్లిఫ్ట్ చేస్తూ అలా మా అప్బ్రింగింగ్ అయింది. ఆ తర్వాత నేను చాలా కష్టపడి మెడిసిన్ సీట్ తెచ్చుకున్నాను. ఎంబీబీఎస్ అది గవర్నమెంట్ కాలేజ్లో, రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో. అక్కడికి వెళ్ళాక మేము డెడ్ బాడీస్ని డిసెక్షన్ చేయడం కానీ, ఆపరేషన్ థియేటర్స్కి వెళ్ళడం కానీ, మాకు అసలు లైఫ్ అంటే ఏంటి, వాల్యూ, ఇదంతా నాకు మెడిసిన్లో నేర్చుకున్నాను. అప్పటి నుంచి నేను నా సర్వీసెస్ పేషెంట్స్కి, సొసైటీకి ఇద్దామని డిసైడ్ అయ్యాను సార్. మా పేషెంట్స్ ద్వారా ఒక మనిషి లైఫ్ వాల్యూ, వర్త్ హ్యాపీనెస్, అసలు ఫ్యామిలీ వాల్యూస్ ఏంటి అవన్నీ నేర్చుకున్నాను. Indian medical association junior doctors కి నేషనల్ డైరెక్టర్ అయ్యాను. Sports and cultural affairs and state లో నేషనల్ కౌన్సిల్ మెంబర్ అయ్యాను. ఎందుకంటే డాక్టర్స్ కోసం మంచి చేద్దామని, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ లేదా స్టైపెండ్ పట్ల గానీ, వాళ్ళు చేసే వర్కింగ్ అవర్స్, స్ట్రెస్, వీటిలన్నిటి గురించి మనం గవర్నమెంట్ నుంచి మంచి సదుపాయాలు కలిగించాలని చెప్పేసి ప్రెసెంట్ మెడికవర్ హాస్పిటల్స్ లో మెడికల్ సూపరింటెండెంట్ అండ్ కన్సల్టెంట్ అనస్థీషియాగా జాయిన్ అయ్యాను.
దేశసేవ చేసేందుకు పెద్ద వేదిక అవుతుందని భావించి ఫ్యాషన్ రంగాన్ని ఎంచుకున్నట్లు చెబుతోంది సృజన. అయితే డాక్టర్ అయినా మిస్ ఇండియా అయినా తన ఉద్దేశం మాత్రం సమాజ సేవ చేయటమేనని అంటోంది.
చాలా మందికి Miss India, Miss World, Miss Universe అంటే అది ఫ్యాషన్ సంబంధించింది అనుకుంటారు. కానీ బ్యూటీ అంటే ఫ్యాషన్ ఒకటి కాదు, ఇది బ్యూటీ విత్ పర్పస్ అంటాం. అంటే మన నేషన్ కోసం, మన కంట్రీ కోసం, మన పర్పస్ ఒక బ్యూటీ ఫేస్ తో రిప్రజెంట్ చేస్తున్నాం. అది సో ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనం జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. హెల్త్ పట్ల గానీ, పావర్టీ ప్రాబ్లమ్స్ ఉన్నా, రీసోర్సెస్ సరిగ్గా అందకపోయినా, క్యాన్సర్ పేషెంట్స్ కానీ, ఎనీమియా పేషెంట్స్ కానీ, మెన్స్ట్రల్ హైజీన్ పట్ల, ఇలా అన్నిటికీ మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. యంగ్ పీపుల్లో mental health problems like stress గురై కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడం కూడా మనం ఈ ప్లాట్ఫామ్ వాడి వాళ్ళకి త్రూ our voice reach అయ్యి ఈ సొసైటీకి మనం హెల్ప్ అవ్వాలని చెప్పి మనం ఇంకా డాక్టర్ కన్నా పెద్ద ప్లాట్ఫామ్ మిస్ ఇండియాగా చూస్ చేసుకున్నాం. బట్ డాక్టర్ అయినా మిస్ ఇండియా అయినా ఏదైనా సరే మనం పార్టిసిపేట్ చేస్తుంది జనాలకి సర్వీసెస్ అందజేయడానికి.
ఎఫ్ఎస్ఐఏ మిస్ విశాఖ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ గెలుచుకోవటంతో పాటు మిస్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలేకు ఏపీ నుంచి పోటీలో పాల్గొనే అవకాశం దక్కించుకుంది సృజన. ఓవైపు తీవ్రమైన ఒత్తిడితో కూడుకున్న వైద్య వృత్తి, మరోవైపు అందాల పోటీలలో పాల్గొనడం రెండూ కూడా పూర్తి ఇష్టంతో చేస్తున్న ఒకే పని అంటోంది. ఈ ప్రయాణంలో తల్లిదండ్రులు ఎంతో అండగా ఉన్నారని చెబుతోంది.
బేసిక్గా ఇది చాలా టఫ్ పరిస్థితే. లైక్ బోత్ మెడికల్గా గాను మిస్ ఇండియాకి ట్రైనింగ్ అవటం అనేది ఒక టైం టేబుల్ లా నేను ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ టైమ్స్లో యోగా సెషన్స్ కానీ, ఎక్సర్సైజ్ సెషన్స్ కానీ, డైట్ సెషన్స్ కానీ ఇవన్నీ మార్నింగ్ కేటాయించాను మిస్ ఇండియాకి. అది పూర్తయిన రెండు గంటలు అయిపోయిన వెంటనే నేను నా అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్కి అండ్ అనస్థీషియా ఇవ్వడానికి, పేషెంట్లకి సేవ చేయడానికి హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాను. సాటర్డే, సండే, వీకెండ్స్ మాత్రం ఈ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ చేయడం, జనాలకి హెల్త్ సర్వీసెస్, హెల్త్ క్యాంప్స్ ఇలాంటివి కండక్ట్ చేయడం, వీటికి డెడికేట్ చేసుకున్నాను. సో నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఏంటంటే ఇటు నా పర్సనల్ గోల్ ఒక టైటిల్ అచీవ్ అయినందుకు కష్టపడుతున్నాను, నా ప్రజలకు కూడా నేను సేవలు అందిస్తున్నానని నేను ఫీల్ అవుతాను సార్. మా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి మమ్మల్ని చదివించి మా డ్రీమ్స్ని ఎప్పుడు వాళ్ళు కాదని లేదు, అవి ఎప్పుడు అచీవ్ అవటానికి వాళ్ళు హెల్ప్ చేశారు. ఆ డ్రీమ్స్ అచీవ్ అవటానికి కూడా మాకు వింగ్స్ ఇచ్చారు. ఎంతో మంది డాక్టర్స్, లీడర్స్ నా ఇన్స్పిరేషన్. వాళ్ళలాగే నేను నేషన్ ని సర్వ్ చేయాలనుకుంటున్నాను.
ఎన్నో సవాళ్లను ఎదుర్కోవడంలోని జీవితం ఇమిడి ఉంటుందన్న సత్యాన్ని స్వయంగా చవిచూస్తున్న సృజనదేవి ప్రాణాలు కాపాడాలన్న కర్తవ్యాన్ని విస్మరించకుండా ఒత్తిడిని అధిగమిస్తూనే జాతీయ స్థాయిలో అందాల పోటీలకు సిద్ధమవుతున్న ఈ యువ వైద్యురాలిని మనము అభినందిద్దాం.